హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు చూస్తున్నారు కదా, మీకు అర్థమవుతుంది సమ్మర్ టైం కదా, ఈత దుబ్బుల్లో చిన్న పురుగు ఉంటుందని వచ్చాం ఫ్రెండ్స్. ఇప్పుడు వెళ్తున్నాను ఆ పురుగు దగ్గర, చూడండి. ఇదిగో ఫ్రెండ్స్, ఆ ఎండిన దుబ్బులో ఉంది, చూసారు కదా ఫ్రెండ్స్. అది ఇప్పుడు నేను తీస్తున్నాను, చూడండి ఫ్రెండ్స్. అదిగో కనిపిస్తుంది కదా ఆ ఎండు దుబ్బులో ఫ్రెండ్స్. మనకి అది బాగా గట్టిగా ఉంటుంది, గొడ్డలతో నరికి తీసిన తర్వాత చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంటుందో పురుగు అనేది. చాలా కష్టము తీయాలంటే, ముళ్ళు ఉంటాయి, చాలా అంటే చాలా కష్టము. మేము అలవాటు కాబట్టి తీస్తున్నాం, చాలా ఇబ్బందిగా ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది కూడా పురుగు అనేది. చిన్నది ఫ్రై పెట్టుకుంటే హైలైట్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను పురుగు అయితే తీస్తున్నాను. ఇదిగో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా పురుగు, చూపిస్తాను. అదిగో ఎంత ఇలాగ ఉందో ఫ్రెండ్స్, చూసారు కదా ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది పురుగు అనేది. ఈత.